సో శిశిరంలో ఉన్నాం, శిశిర ఋతువులో ఉన్నాం. మరి ఒకసారి కనుక నా కుడివైపు నుంచి చూస్తే మా శ్రీధర్ ఏం చేశాడంటే, ఇద్దరు కన్స్ట్రక్టివ్లో కాంపిటీటర్స్, నా దాపట నా వెలపల. అంటే తెలంగాణలో దాపటెద్దు వెలపలెద్దు అని అంటారు కాబట్టి అట్లా చెప్తాను. సో నా ఎడమ సైడ్ చూస్తే సోమా ఎంటర్ప్రైజెస్ సోదర సమానుడు మా శ్రీనన్న. ఇక నా కుడి వైపు చూస్తే మా అనిరుద్ధ్ గుప్తా గారు. సో ఇప్పుడే శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, వాళ్ళ నాన్నగారు ఎంతో ఆస్తి అంటే స్థిరాస్తి చిరాస్తి ఇచ్చినా కూడా లేదు లేదు నేను ఏదో చేయాలనేటువంటి తపనతోని, సో లేదు నేను కూడా స్వతహాగా సమాజానికి ఏదో చేయాలనేటువంటి తపన ఉన్నటువంటి మా మహనీయుడు మా అనిరుద్ధ్ అన్న. సో నాకు వాళ్ళ కూతుర్ని కూడా అదే ఫీల్డ్లో పెట్టాడు. ఎందుకంటే నాకు పాప ఒకసారి మాట్లాడింది ఒక విషయంలో. సో కాబట్టి అతను కూడా ఒక మహనీయుడు. ఆ పక్కన ఉన్నటువంటి ఇంకొక నవయువకుడు మరి చాలా దూరం నుంచి వచ్చాడు. సో టింబర్ డిపో మరియు ప్రకృతికి మరి ఖచ్చితంగా ఈరోజు మరి కాంక్రీట్ జంగల్స్ అవుతున్నటువంటి ఈ తరుణంలో లేదు లేదు నేను గ్రీన్ జంగల్ కూడా ఇస్తా అని నడుము కట్టినటువంటి ఒక నర్సరీ నడుపుతున్నటువంటి యువ సోదరుడు అశోక్ రెడ్డి గారు. ఇకపోతే ఆ పక్కనే ఉన్నటువంటి ఒక ఆర్మీ సోదరుడు కృష్ణారెడ్డి గారు. ఎందుకంటే జనరల్గా ఒక సోల్జరు వాళ్ళ యొక్క జనరేషన్ మళ్ళీ సోల్జర్ చేయడానికి ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతాడు, ఒక యాక్టర్ కొడుకు యాక్టర్ అవుతాడు. మన కళ్ళ ముందు ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. బట్ అయినా కూడా కృష్ణారెడ్డి గారు మరి అంత గొప్ప మనసుతోని వాళ్ళ కొడుకును కూడా మరి ఆర్మీలోకి పంపించినటువంటి కృష్ణారెడ్డి గారు కూడా అభినందనీయుడు. సో మీరు కూడా ఒక్కసారి చప్పట్లు కొడితే మరి వాళ్ళ కూడా. అగ్రసేన్ బ్యాంక్ మరి తివారీ గారు మరి వారు కూడా వచ్చారు. మేము ఖచ్చితంగా 9.5, 9.6 మరి ఎక్కడున్నాడో మీకు లోన్స్ ఇస్తామని. ఇక మా శ్రీనాథాచారి గారి నుంచి చెప్పాలంటే తెలంగాణ ఉద్యమంలో చాలా యాక్టివ్గా తిరిగినాం. పాలమూరు అంటే పల్లేరుగాయల అంటే పాలమూరు అంటేనే అదొక కన్నీరు, పాలమూరు అంటేనే అదొక అది అంటే అద్భుతమైనటువంటి కవుల కంచి మా పెద్దలు గోరటి ఎంకన్న మరి చాలామంది కవుల కంచి వచ్చిన వారు. మరి శ్రీనాథాచారి గారు చెప్పారు, మరి ఆయన ఒక ఆల్రౌండర్, ఒక సైకాలజిస్ట్, ఒక కవి, మరి ఒక విశ్వవిద్యాలయంలో పనిచేసి ఇంకా నాకు ఇది వద్దని మరి మన ముందు అద్భుతమైనటువంటి ఆశ కవిత్వం ఎంత బాగా చెప్పాడంటే ఉప్పు నుంచి ఉప్పెన సృష్టించిన వాడు మన శ్రీనాథాచారి గారు. సో కాబట్టి అంత గొప్పగా ఉప్పు ఏం చేస్తుంది, ఇంట్లో ఉప్పు యుద్ధం తెప్పించింది అంటే ఉప్పు నుంచి ఉప్పెన వచ్చింది. మరి అంత చక్కటి కవిత్వం చెప్పినటువంటి శ్రీనాథాచారి గారు కూడా మరి ఇవాళ కలవడం సో మనందరి యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. సో వారికి కూడా ధన్యవాదాలు. ఇకపోతే నరాలు సచ్చబడ్డప్పుడు నాదస్వరము ఊది ఊది మరి నారాయణుని స్వరం నుంచి వచ్చినటువంటి నేను కూడా ఇక్కడికి వస్తాను అనేటువంటి ఒక ఉద్దేశంతో వచ్చినటువంటి మరి నాదస్వర బృందం నారాయణ కూడా ఒక్కసారి మీరు గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఆ తర్వాత ఇంతింతై వటుడింతై ఒక రేడియోగ్రాఫర్గా మరి స్వర్గీయ పద్మశ్రీ కాకర్ల సుబ్బారావు గారి యొక్క ప్రియ శిష్యుడిగా, ఎందుకంటే నేను కూడా నిమ్స్లోనే ఉన్నాడు, మా ఉద్యమ సహచరుడు, మా ఉద్యోగ సహచరుడు, మరి రేడియోగ్రాఫర్గా ఉండి మరి ఒక అలైడ్ సైన్సెస్ అటువంటి ఒక కాలేజీకి మరి దానికి ప్రిన్సిపాల్గా, మొదటి ప్రిన్సిపాల్గా వ్యవహరిస్తున్నటువంటి సోదర సమానుడు, సోదరుడు మరి సిరందాస్ శ్రీనివాస్ గారికి కూడా చాలా ధన్యవాదాలు. ఆ తర్వాత ఆ పక్కనే ఉన్నటువంటి మా శంకరుడు కూడా సో వారికి కూడా శుభాభివందనాలు. ఆ పక్కనే అభి అభి బోలియే देवेंद्र कुमार मालिक जी, वो कितना ज़ोरदार काम किए हमारा समता मूर्ति के लिए, उसको भी वो बहुत बहुत बधाई देना चाहता हूँ। తర్వాత ఇవాళ రేపు అడుగు గాజం అడుగు జాగ కూడా అవతలనికి ఇవ్వలేని పరిస్థితిలో ఒక్కటి కాదు రెండు కాదు అంటే కుటుంబాన్ని తెలియకుండా కుటుంబానికి అడగకుండా మరి స్కూల్ పోరగాళ్ళు స్కూల్ పిల్లలు చదువుకోవాలని ఒక్కటి కాదు రెండు కాదు 800 గజాల జాగా తృణప్రాయంగా ఇచ్చినటువంటి సూర్యనారాయణ గారు కూడా ఒక్కసారి మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి ఆ తర్వాత ఆ పక్కనే ఉన్నటువంటి రామకృష్ణ గారు మరి ఇంటీరియర్ డిజైన్ మరి వారు కూడా అద్భుతమైనటువంటి డిజైన్ చేస్తున్నాడు. ఆ తర్వాత అజయ్ కుమార్ గారు కనబడతలేరు, ఉన్నారా? మరి శేషురాజు గారు మరి అతని యొక్క పేపర్ న్యూస్ ఏజెంట్, ఏ పేపర్ అయినా కూడా మరి చేస్తూ మరి అతను కూడా నేను కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు. మరి ఇప్పటి నుంచే సర్వేంద్రియానాం నయనం ప్రధానం అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఉన్నటువంటి రమేష్ గారు ఉన్నాడు, మరి వారు కూడా స్వాగతం. ఆ తర్వాత ఎందుకంటే ఏ కార్యక్రమం జరగాలన్నా, ఎవరింట్లో ఏ కార్యక్రమం ముందుకు పోవాలన్నా కూడా ఏ ఒక్క విఘ్నము లేకుండా నిర్విఘ్నంగా జరగాలంటే ఆ మహనీయుడు మరి ఖైరతాబాద్ గణేష్ మూర్తికి మరి సోదరుడు బాలకుమార్ గారు చేస్తున్నటువంటి సేవలు మరి అమోఘం, మరి అద్భుతం, మరి అద్వితీయం. మరి వారు కూడా ఎందుకంటే నేను కూడా చాలాసార్లు బాలకుమార్ గారు మరి ఆ యొక్క గణపతి దర్శనానికి వెళ్ళినప్పుడు చాలా ఓపిక ఫస్ట్ అంటాడు డాక్టర్ సాబ్ బాగా ఆగంటాడు, బట్ తర్వాత మళ్ళీ ఏమన్నాడు, ఎందుకంటే నా బిడ్డ కూడా వస్తాయి కాబట్టి. మరి ఆ విధంగా బాలకుమార్ గారు కూడా చాలా సుపరిచితుడు. మరి వారికి ఆ యొక్క ఖైరతాబాద్ గణపతిని మరి ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ శివకుమార్ గారు, మరి ఆ పక్కనే నారాయణ రెడ్డి గారు, మరి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ యొక్క మరి జోనల్ మేనేజర్లో టాప్ 3 ఉన్నాడు, వారు కూడా అభినందనీయులు. నిజంగా నారాయణ రెడ్డి గారు ఒక్కసారి మీరు అందరు గట్టిగా వారి చప్పట్లు కొట్టండి, ఎందుకంటే అవేర్నెస్ క్రియేట్ చేశారు. ఆ తర్వాత వారి మిత్రుడు జగదీష్, సో వారు కూడా అభినందనలు. ఆ తర్వాత young and energetic and dynamic Akshit, and we wish you all the best and you should grow in the company. And అద్భుతమైనటువంటి వాసు ఆర్ట్స్ నుంచి వచ్చేటువంటి అభిలాష్, సో నీకు కూడా welcome. So ఈ విధంగా మీ అందరికి కూడా పేరు పేరున సో ధన్యవాదాలు, అభినందనలు చెప్తున్నాను.